YGL sheksha నేను అది.
ఏంది వై అల్లుడు, ఇప్పుడన్నా లగేజ్ ఇప్పినాము, అప్పుడే తిందాం పా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు.
ఏం తీసుకొని రాలేదు. వాళ్ళు ఈ వీడియో చూసి వాళ్ళు కనుక మనస్పార్థాలు చేసుకున్నారంటే నేనైతే ఏం చేయలేను. నానైతే
పర్ఫ్యూమ్ మా ఫ్రెండ్స్ అడిగినారు నాకు కూడా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ YGL sheksha. ఫైనల్గా మనం వచ్చేసి కువైట్ నుంచి ఇంటికి అయితే వచ్చాము, ఇండియాకి అయితే వచ్చేసినాను. ఈ వీడియోలో వచ్చేసి రారా, వీడు వచ్చేసి నా మేనల్లుడు, నా కాడికి నా మైన్ హైట్ ఉన్నాడు. ఇప్పుడు వచ్చి నేను కూడా ప్రజెంట్ ఇప్పుడు ఊరికైతే వెళ్తున్నా, పెళ్ళిళ్ళు ఉన్నాయి. నేను ఇండియా నుంచి కువైట్ నుంచి లగేజ్ అయితే తీసుకొచ్చాను అనమాట, 2 బాక్సులు. ఆ సామాన్లు మొత్తం వచ్చేసి అన్బాక్సింగ్ ఇప్పుడే చేయకూడదు అనుకున్నా, కానీ వీని పోడు తట్టుకోలేక వీనికి ఒక జత బూట్లు తెచ్చిన. ఆ బూట్ల కోసం వీడు పొద్దున నుంచి నిద్ర లేపి లేపి నన్ను కొట్టి కొట్టి నిద్ర లేపి బాక్సులు అయితే ఓపెన్ చేయాలన్నాడు. ఇప్పుడు బాక్సులలో ఓపెన్ చేద్దాం. చెప్పురా. Hi friends.
Hi friends. Hi friends, మా మామ వీడియోస్ చూసుకుని మళ్ళీ మళ్ళీ <laughs> అతను. హాయ్ ఫ్రెండ్స్, మీ YGL sheksha నేను. అది వీడియో బాగుంటుంది, like చేయండి.
నేను కువైట్ నుంచి వచ్చేటప్పుడు YGL sheksha vlogs అని నా ఫోన్ నెంబర్ కూడా వేసిన. ఎవరికన్నా నాకు ఫోన్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కు ఫోన్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, మా మామ
నేను వచ్చేసి ఈ ఒక్క బాక్సు ప్లస్ ఈ ఒక్క బాక్స్, 2 బాక్సులు తీసుకొచ్చిన. బ్యాగ్ అక్కడ వచ్చేసి ఇంకొక బ్యాగ్ కూడా అయితే తీసుకొని వచ్చిన అనమాట. ఈ మొత్తం వచ్చేసి కువైట్ నుంచి ఇండియాకి తీసుకొచ్చిన లగేజ్. ఇప్పుడు ఒక్కొక్కటి వాడు అన్బాక్స్ అయితే చేస్తాం మనము. టేపు కువైట్ నుంచి వచ్చేటప్పుడు ఎక్కువ ఉండాలి కాబట్టి ఎక్కువ వేసుకొని వచ్చినాము.
ఎంత టేప్ తీసుకుని వచ్చినారు చూడు మా మామ.
ఏమంటే ఇది చాలా సామాన్లు కూడా ఎక్కువ ఉన్నాయి అన్నమాట. దానికోసమే టేప్ అనేది చాలా ఎక్కువ ఉంది. కువైట్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు లగేజ్ అంతే ఎంత అంటే అంత టేప్ వేసి తీసుకొచ్చాము. ఈడికి వచ్చినాక ఆధారం ఆధారం ఆతృతం తట్టుకోలేము, ఎప్పుడెప్పుడు ఇప్పాలా ఎప్పుడెప్పుడు ఇప్పాలా అని. ఇది వచ్చి దీని గురించి ఇదంతా వచ్చేసి మా మేడం మా అమ్మకి గిఫ్ట్ అనేది ఇచ్చింది.
ఇది బాదము.
ఎక్కువ కువైట్ నుంచి ఇండియాకు వస్తున్నామంటే బాదం, పిస్తా, ఖజూరా పళ్ళు అవి తెచ్చుకుంటాము. నేను వచ్చేసి బాదం ఒక హాఫ్ కిలో, పిస్తా ఒక హాఫ్ కిలో, ఒట్టి ద్రాక్ష ఒక హాఫ్ కిలో అట్లే తెచ్చుకున్నా. నేను వచ్చేటప్పుడు సడన్గా రావడంతో డబ్బులు సరిపోలేదు నాకు. ఇది వచ్చి నేను ఒకటి షార్ట్ వీడియోలో పెట్టా, ప్లాస్కోలో పనికొచ్చిన పనికిరానివి సామాన్లు వీళ్ళు పారేస్తూ ఉంటారు డబ్బులు ఎక్కువ అని చెప్పి, అప్పుడు తీసుకున్న ప్లాస్కోలు అనమాట ఇవి. ఇవి కూడా తెచ్చుకున్నా, ఇంట్లో ఉపయోగపడతాయి కాబట్టి ఆ రోజు అక్కడ నుంచి తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి iPhone 7 మా చెల్లి కోసం తీసుకున్నాను అనమాట. iPhone 7 మా చెల్లెలు వాడుతుంది దీన్ని, అందుకు తీసుకున్నా.
హాయ్ ఫ్రెండ్స్, మా ఐఫోన్ తెచ్చినాడు నా కోసం.
పాలపొడి. ఈ పాలపొడి ఇక్కడ తీసుకొచ్చిన వాళ్ళు చాలా విచిత్రంగా వస్తుంటారు. ఇది మొత్తం వచ్చేసి స్టోర్లో అయితే ఇస్తారనమాట. ఈ బాక్స్లో ఇంకా ఇట్లా చాయ్ తాగే గ్లాసులు. ఇది వచ్చేసి మా మేడము నిన్న కొత్త గిఫ్ట్ ఇచ్చింది అనమాట, ఇంటికి తీసుకొని వెళ్ళేసి అని. రెండు బాక్సులు అయితే ఇచ్చింది, ఇవి కూడా తీసుకొచ్చినాను అనమాట. కువైట్ వాళ్ళు ఎంతో ఇష్టంగా తాగే చాయ్ గావా. ఈ చాయ్ గావా వచ్చేసి మా ఫ్రెండ్స్, నేను కువైట్ నుంచి వచ్చేటప్పుడు సడన్గా రావడంతో మా ఫ్రెండ్స్కి అయితే ఎవరికి ఏం తీసుకొని రాలేదు. ఆ ఫ్రెండ్షిప్ అంటే ఏదైనా తీసుకొస్తేనే ఫ్రెండ్షిప్, ఏమైనా తీసుకొని రాకుంటే ఫ్రెండ్షిప్ అనేది నా ఫ్రెండ్షిప్లో అయితే అట్లయితే లేదు. వాళ్ళ కోసం ఏం తీసుకొని రాలేదు. వచ్చేటప్పుడు ఒక గావా పొడి అయితే తీసుకొచ్చినాను, దీంతో పాటు ఖజూరము. వాళ్ళకి వచ్చేసి దీని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే పెడతా, వాళ్ళ గావా ఎట్లా ఉంటుంది టేస్ట్ అనేసి. మేమందరము మళ్ళీ దీని గురించి ఒక ఫుల్ వీడియో పెడతా. అప్పుడు నా ఫ్రెండ్స్ అందరినీ మీకు చూపిస్తాను, నా క్లాస్మేట్లను. ఏంది భయ్ అల్లుడు బస్లే మా అన్న కూతురు కోసం అనమాట. తనకు వచ్చి ల్యాప్టాప్ తీసుకొని వచ్చాం అనుకున్నా, కానీ ల్యాప్టాప్ తీసుకొని రాలా. ఇది వచ్చేసి క్రోమ్ ప్యాడ్ తీసుకొచ్చినా అనమాట, కంప్యూటర్ టైపు. పిల్లలకి ఏదైనా గేమ్స్ కానీ ఏదైనా పెట్టిస్తే దీంట్లో యూట్యూబ్ మొత్తం వస్తుంది అని చెప్పేసి మా అన్న కూతురు కోసం ఈ ట్యాప్ అయితే తీసుకొచ్చిన. ఎస్, చాక్లెట్లు కూడా చాలా తక్కువ తీసుకొచ్చిన. మొన్న షార్ట్ వీడియోలో ఇది పర్ఫ్యూమ్ గురించి పెడితే చాలా మంది పర్ఫ్యూమ్ మా ఫ్రెండ్స్ అడిగినారు, నాకు కూడా తీసుకొని రాకూడదు అని చెప్పి. నేను వచ్చేటప్పుడు నాకు ఆడికే డబ్బులు తక్కువ ఉండడంతో నేను అప్పుడప్పుడు సడన్గా రావడంతో ఎవరికి ఏం తీసుకొచ్చుకోవాలా. ఇది వచ్చి నేను 2 years నుంచి ఇదే సెంట్ వాడుతున్నాను అనమాట, అందుకే నేను తీసుకొచ్చుకున్నా అదే పనిగా. ఇంకా ఇది వచ్చేసి బక్కూరు సాంబ్రాణి పొగ వేయాలి. ఇప్పుడు సాంబ్రాణి పొగ వేసేది ఇది. దీన్ని వేస్తా ఇప్పుడు మీ ముందరనే వేస్తా. ఒక్క బాక్స్ సామాన్లు అయితే సక్సెస్ఫుల్గా ఇప్పేసినాము. ఈ బాక్స్లో ఒక బెడ్షీట్ తెచ్చుకున్నా. ఒక్క బాక్స్ అయితే అయిపోయింది. ఇదరగా వీనికి మా వానికి ఒక బాక్స్ వస్తేనే ఇప్పుడు తిండి గోల, వీనికి తిండికి సత్తా ఉంటాడు వీడు. చూడండి తిండి కోసం ఎట్లా కొడుతున్నాడు.
అనద్దానా?
ఇప్పుడన్నా లగేజ్ ఇప్పినాము, అప్పుడే తిందాం పా అని చెప్పేసి ఇక్కడికి వచ్చి కూర్చున్నాడు. కారేబు
అన్న.
మొత్తానికి బాక్స్ అయితే సక్సెస్ఫుల్గా ఇప్పేసినాము.
బ్లూటూత్ లేదా అమ్మి
ఇంకా ఇంకొక బాక్స్ ఉంది, ఆ బాక్స్ కూడా త్వరగా ఇప్పేసే టైం అవుతుంది, వెళ్ళిపోవాలి నేను కూడా.
బ్లూటూత్ బ్లూటూత్
ఇడికి ఇవైతే ఉన్నాయి సామాన్లు. సక్సెస్ఫుల్గా ఇప్పేసినాము. ఇంకా రెండో బాక్స్ ఇప్పుతున్నాము.
మా అల్లుడు సిగ్గు.
వీడు అల్లుడు తిండి పోజు కోసం ఇప్పుతున్నాడు. వీని కోసం ఏం చేయాలి, వీడు ఎంతసేపు కూడా తిప్పలు అన్నీ వానికి తిండికి ఆ బిస్కెట్లు తప్ప ఏం లేవు వీనికి. వాడు చూడు మళ్ళీ ఏమంటున్నాడు, నాకేం వద్దులేరా స్వామి అంటున్నాడు. ఇప్పుడు ఆడ ఇప్పినాక ఏం లేకుంటే వాడి ఏడుపు ముఖం చూడాలి ఇప్పుడు అందరం.
నా కోసం హ్యాండ్ బ్యాగ్ తీసుకొని వచ్చాడు మా మామ.
ఉంటే ఉంటు ఉంటు ఉంటు
అయితే
మా మామ కోసం నా కోసం హ్యాండ్ బ్యాగ్ తెచ్చి ఇచ్చినాడు. బాగున్నా ఫ్రెండ్స్.
ఆడిపిల్లనే మగ పిల్లనివే చెప్పురా.
మా పిన్ని కోసం
ఇది వచ్చి 10 వాచ్లు తీసుకొని వచ్చిన, 10 వాచ్లలో 2 వాచ్లు అక్కడ నా మేనకోడలు ఉన్నారు, వాళ్ళ కోసం కూడా ఏం తీసుకున్నాడా. దీంట్లో 2 వాచ్లు వాళ్ళకి ఎత్తుతాయి. ఇంకా మిగతా వాళ్ళవి చూస్తాను, ఎవరికన్నా ఇవ్వాలనుకుంటే ఇస్తా. అంటే నాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు. మా మేనకోడళ్ళ కోసమే తీసుకొచ్చిన ఇవి వాచ్లు 10 అయితే తీసుకొచ్చా. మేడము మా అమ్మ కోసము 2 సంవత్సరాలు ఆడకు నేను ఎంతో కష్టపడి చేసా, నాకేమో డబ్బులు కానీ ఏదన్నా గిఫ్ట్ కొంచెం ఇచ్చి మిగతాది నీకు కాదు లేడీస్ సంబంధించిన ఇస్తా అని చెప్పేసి మా అమ్మకు చెప్పులు అలాగే డ్రెస్సులు అవి తీసుకొచ్చింది.
నా కోసం అద్దాలు తెచ్చినాడు మా మామ.
దాని గురించి ఒకటి షార్ట్ వీడియోలు అయితే పెడతా.
ఏ చప్పలా లే బేటా,
షాదీకు చెప్ప.
వచ్చి ఒకటి పర్ఫ్యూమ్ ఇచ్చినారు. పర్ఫ్యూమ్ మళ్ళీ నేను ఏడ మూత వెళ్ళిపోతుంది అని చెప్పేసి దానికి కరెక్ట్గా బందోబస్తుగా టేప్ వేసిన. ఇది కూడా మా అమ్మ కోసమే.
ఎవరిదో ఇది నాకు తెలియదు. ఇది
ఇది వచ్చి 2 వాచ్లు, ఒకటి మా బావకు, ఇంకొకటి వచ్చి మా వేరే అన్నకు అనమాట. ఏసీలో ఉండి ఉండి ఇక్కడికి వచ్చిన వరకు చెమటలు కారిపోతున్నాయి. ఈ కువైట్లో ఎట్లా వేడి ఉంటుందో ఇండియాలో కూడా అట్లే ఉంది. నాకు అస్సలు ఉండబుద్ధి కావడంలో అట్లా ఉంది నా పరిస్థితి.
ఏ ముమ్మినా దాని
కానీ వీళ్ళ చెల్లెలి కోసం, చెల్లెలి మేనకోడలు, నా కూతురు వీని మేనకోడలు, వాయమ్మి కోసం బూట్లు ఇవి నా కూతురును చూపిస్తా అని చెప్పి మీకు అప్పుడే చెప్పిన, వాయమ్మికి చూపిస్తా. కానీ వాయమ్మి వచ్చినంత వరకు ఒక రేంజ్లో రావాలి, అప్పుడు దాకా రాదు వాయమ్మి బయటికి. అట్లకే వాయమ్మిని బయటికి తీసుకొని రావడం లేదనమాట.
హ్యాండ్ బ్యాగ్ కిసే ఆగే ఫ్రెండ్స్ ఇది
నేను కువైట్ నుంచి ఇండియాకి వచ్చే కరెక్ట్ డేట్ క్రియేట్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకు గివ్ అవే అయితే ఇస్తా అన్నా కదా, వాళ్ళ కోసం వచ్చేసి 2 గివ్ అవేలు అయితే తీసుకున్నా, ఒకటి లేడీస్ కన్నా ఒకటి బాయ్స్కు.
దేख सामुन ले मामू
ఆ గివ్ అవే అయిందని చెప్పేసి నెక్స్ట్ పార్ట్ ఫుల్ వీడియో పెడతా, దాంట్లో గివ్ అవే విన్ అయినది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తా. ఇది వచ్చి మా చెల్లెలు, మొన్న నా వీడియోస్లో చూసి ఉంటారు కాసిం అని చెప్పి, వాళ్ళ చెల్లెలకు వాడు ఆ నుంచి ఇచ్చి పంపించినాడు. ఇది వాళ్ళకి ఇచ్చి రావాలి. ఇప్పుడు మెయిన్ ఈ పనికి కూడా కారణం ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్తున్నారు, లేకుంటే అప్పుడే ఇప్పకపోతున్న సామాన్లు ఇవి వాళ్ళకి ఇచ్చి రావాలా,
ये मेरे బూటా
తీసుకొని రావాలా. ఈ చాక్లెట్ ఇచ్చి వానికి అరసకుండా ఇంటికి పంపించేద్దాం. పరా ఇంటికి వాంగా తినకుండా ఇంటికి బా.
ఫోన్ బోలి.
2 మొబైల్స్, ఇది వచ్చి Redmi A 5G, ఇది కూడా 5. ఇది వచ్చేసి మా వాళ్ళకి తీసుకున్నారు 2 ఈ మొబైల్స్. ఇది వచ్చేటి ఒకటి కీప్యాడ్ నోకియా ఓల్డ్ మోడల్, ఇది ఒక మొబైల్ అయితే తీసుకున్నాం.
షూస్, ఐస్ షూస్.
మాగే.
మా అవ్వకు కువైట్ నుంచి ఏం తీసుకొని రాలా, ఎప్పుడు మోకాళ్ళ నొప్పులు ఒళ్ళు నొప్పులు అని చెప్పి పనికి పోతా ఉంటుంది. ఎంత నొప్పులు ఉన్నా డబ్బులు సంపాదాలని చెప్పి ఆమె కోసమే ఇది బాగా పనిచేస్తుంది. ఇది తీసుకొని రాకుండా ఇంటికి కూడా రానియదు మాకు. అందుకే మా అవ్వ కోసం ఇది తీసుకొచ్చిన. లేబడి ఇది వచ్చి ఇంకా మనం వాడేది ఇక్కడ కూడా దొరుకుతుంది, కానీ అక్కడ నుంచే ఆ క్రీమ్ అయితే తెచ్చుకున్నా.
ఖాళీ
కరెంట్ ఒకటి పొద్దు నుంచి కరెంట్ ఎన్నిసార్లు పోతుందో ఎన్నిసార్లు వస్తుందో కరెంట్కి అర్థం కావట్లా. అది వచ్చి మా తమ్మునికి షూస్. ఇది వచ్చి క్రోంపేటలో ఇది మా చెల్లెలు ఇంట్లో ఏమంటారు టీవీ అనేది లేదు. మీకు ఒక ఏదో ఒక టైం పాస్ చేస్తూ ఉంటుంది. ఇందులో బ్లూటూత్ మనకు యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్ మనకు సేమ్ మొబైల్ ఎట్లా అట్లా క్రోమ్ ప్యాడ్ అని చెప్పి ఇది వచ్చేసి ఒక రెండు తీసుకున్నా, ఒకటి నా కూతురుకు, ఒకటి వచ్చేసి వాళ్ళకు. ఇది వచ్చి టూనా అని చెప్పి వాడే మా ఫ్రెండ్ వాడు ఇచ్చి పంపించినాడు. ఇది కూడా వానికి ఇచ్చి రావాలా.
బోల్
అబ్బా రెండు ఒక జూతా షూస్ వచ్చినాయి ఇంకా పరథాయ్ అని చెప్పి సామాన్లు తీసుకొని ఇంక ఉరుకుతాడు పక్కకు. ఇది వచ్చి నిన్న షార్ట్ వీడియో నేను ఇంటికి వచ్చిన తర్వాత ఒకటి షార్ట్ వీడియో పెట్టినా, కువైట్లో నుంచి పెట్టిన లాక నిన్న వచ్చినాక ఇది పెట్టిన ఖర్జూరపళ్ళు అని చెప్పి వేరే తీసుకున్నా.
ఏమో బోలు
జాఫ్రాన్. ఇది వచ్చి కుంకుమ పువ్వు మంచి కాస్ట్ అయితే తీసుకొచ్చిన 4 గ్రాములు. ఇది వచ్చి బాడీ స్ప్రే నాకే. ఇందులో వచ్చి 2 స్పెట్స్ ఉన్నాయి. ఒకటి మా ఇది స్పెట్స్ గురించి ఏం చెప్తావు
అన్నీ చెప్తే నీ మేలు. బోలు.
ఫైనల్ గా కువైట్ నుంచి తీసుకొచ్చిన లగేజ్ మొత్తం ఇదేనమాట.
అట్లే.
ఇందులో నేను చాలా మందికి మిస్ చేసిన. నేను వచ్చి వాడు పని చేసింది 2 years. అందరికి తీసుకొని రావాలంటే బాత్ కడతామని, అందరికి తీసుకొని రావాలంటే నేను 10 సంవత్సరాలు పని చేసినా కూడా డబ్బులు ఆడికే సరిపోతాయి.
బోలు.
నేను ఇది కూడా వచ్చేటప్పుడు అప్పుడప్పుడు అప్పు చేసుకొని తీసుకొని వచ్చినాను అనమాట. ఇప్పుడు నా పరిస్థితి కూడా బాగాలేదు, అందుకే ప్రతి ఒక్కరికి తీసుకొని రావాలంటే తీసుకొని రాలేదు. ఓన్లీ ఇది మా ఇంటి మట్టుకే తీసుకొచ్చిన. పక్కన మా పెద్దమ్మ కూతుర్లు, అక్క కూతుర్లు అట్లా చాలా మంది ఉన్నారు. చాలా మందికి అయితే ఏం తీసుకొని రాలేదు. వాళ్ళు ఈ వీడియో చూసి వాళ్ళు కనుక మనస్పార్థాలు చేసుకున్నారంటే నేనైతే ఏం చేయలేను. నానైతే తీసుకొచ్చిన, ఇంకా అందరికైతే తీసుకొని రాలేదు. ఒకవేళ నేను ఎవరికైనా తీసుకొని రాకుండా మీ మనసులకి ఇంకా బాధపోయి అంటే I'm really sorry. నేను మళ్ళీ కువైట్కి వెళ్తా. వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఎవరెవరికి మిస్ అయినారో ప్రతి ఒక్కరికి పంపిస్తా. కానీ లగేజ్ తీసుకొచ్చి ఏదన్నా ఇస్తేనే అందరికీ తీసుకొని రావాలి.
మా
ప్రేమ అభిమానం అనేది నాకు కూడా చాలా ఎక్కువ. నన్ను ఎంత వాళ్ళు ఎట్లా చూస్తున్నారో నేను కూడా వాళ్ళకి అట్లే చూస్తున్నా. అయినా వాళ్ళు ఒక రకం చూసినా నేను ఒక రకం చూడను. అందరికి తీసుకొస్తా, కానీ నా పరిస్థితి బాగాలేదు. నేను సడన్గా అప్పుడప్పుడు అనుకొని కువైట్ నుంచి ఇండియాకి అయితే వచ్చేసిన. అందరికీ ఎవరికి ఏం తీసుకొని రాలేదు. నా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉన్నారు, ఫ్రెండ్స్ కూడా రాలేదు. ఈ వీడియో చూసి నా ఫ్రెండ్స్ కానీ మా ఫ్యామిలీలో కానీ ఎవరైనా బాధపడారు, I'm really sorry.
బాధపడితే.
మీ అందరికైతే ఇప్పుడు ఏం తేలేకపోయినా మీ అందరికి ఏదో ఒక రోజు నా వంతు నేనైతే చేస్తాను. మీరందరూ నన్ను గట్టిగా సపోర్ట్ చేయండి. ఇది ఫైనల్గా.
ఫైనల్ గా కువైట్ నుంచి ఇండియాకి ఇచ్చిన లగేజ్ మొత్తం ఇదే. ఇందులో ఈడ్చి కొట్టినా ఏముంటది, ఇక్కడ కొన్నామంటే 20,000 అయిపోతుంది. ఆడ కొన్ని తీసుకొచ్చినందుకు 60,000 మొత్తం క్లోజ్. కట్టి దానికి కూడా చిల్లర లేదు లాస్ట్కు. ఫైనల్గా కువైట్ నుంచి తీసుకొచ్చిన లగేజ్ మొత్తం అయితే ఇవి అయితే పెట్టేస్తాం అనమాట. చూశారు కదా, వీడియోకి అందరు like చేయండి. ఈ వీడియోలో మీకు ఏమనిపిస్తుందో తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరికన్నా మీకు ఏదన్నా తీసుకొని రాకపోయింటే I'm really sorry. నేను కువైట్ నుంచి ఇండియాకి వచ్చేది నాకు కరెక్ట్ గ్రెడ్ చేసి కామెంట్ చేసిన వాళ్ళకి వచ్చేసి నేను తీసుకొచ్చిన. దాని గురించి నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా ఛానల్ subscribe చేసుకోకుంటే ప్లీజ్ ఛానల్ subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. Thank you for watching. జై హింద్, లవ్ you all. బోల్తా.
subscribe చేసుకొని like చేయండి, అందరు కలిసి ఫాలో చేయండి, కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, గంట కొట్టండి,
Thank you for watching.
Thank you for watching.
గంట కొట్టండి.
జై హింద్, లవ్ you all.
జై హింద్, Love you.
చూశారు కదా అందరూ, వీడియోకి అందరూ తప్పకుండా like చేసి, అలాగే ఇంకా ఎవరైనా ఛానల్ subscribe చేసుకోకుండా చూస్తుంటే ప్లీజ్ ఛానల్ subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో అయితే పెట్టుకొని మనం పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడ.